ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సమైఖ్య ఎండియూస్ యూనియన్ నెల్లూరు జిల్లా కార్యవర్గ సభ్యుల ఆధ్వర్యంలో నెల్లూరు కలెక్టర్ కార్యాలయం వద్ద నిరసన వ్యక్తం చేసి జిల్లా కలెక్టర్కు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మొన్నటికి మొన్న బయోమెట్రిక్ కార్డుదారులకు ఆధార్ ఈకేవైసీ చేయమని గొడ్డు చాకిరీ చేయించుకున్నారు. అలాగే విజయవాడ వరదల నేపథ్యంలో సీఎం సహాయ నిధికి 52,45,800 రూపాయలు ఒకరోజు వేతనాన్ని అందించడం జరిగింది. అలాంటిది నిరుద్యోగులకు 20 లక్షల ఉద్యోగాలు అని చెప్పిన కూటమి ప్రభుత్వం 18,500 కుటుంబాలను రోడ్డు పాలు చేశారు. 2027 వరకు అగ్రిమెంట్ ఉన్న ప్రకారం 20 నెలలకు సంబంధించిన మొత్తం బకాయిలు మరియు 20 నెలలకు సంబంధించిన మొత్తం బకాయిలు మరియు 20 నెలలకు సంబంధించిన 18,000 రూపాయలు చెల్లించాలి. కనుక అగ్రిమెంట్లో ఉన్న నిబంధనల ప్రకారం మా ఉపాధి ప్రశ్నార్థకంగా మారింది. కనుక మమ్మల్ని మా కుటుంబాలను ఆదుకోవాల్సిన బాధ్యత ఈ కూటమి ప్రభుత్వం పైన ఉందని తెలిపారు. ఎండియు వ్యవస్థలో 10% 62,000 రూపాయలు మేము చెల్లించాం. మిగిలిన 30% అమౌంట్ మాకు వచ్చేటటువంటి వెహికల్ రెంట్ ద్వారా 3,000 రూపాయలు ఈఎంఐకి చెల్లిస్తున్నాం. మిగిలిన 60% అమౌంట్ను వివిధ కార్పొరేషన్ల ద్వారా సబ్సిడీ రూపంలో పొందాం. భారత రాజ్యాంగంలోని ఉన్నటువంటి పౌరుల హక్కుల ప్రకారం ప్రభుత్వం వారికి ఉపాధి కల్పిస్తుంది. ఎవరు ఎవరికి ఉచితంగా ఇవ్వనవసరం లేదు. కావున కూటమి ప్రభుత్వం స్పందించి మమ్మల్ని మా కుటుంబాల్ని ఆదుకోవాలని కోరారు. పై కార్యక్రమంలో విశ్వనాథ్, జమీర్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సమైక్య ఎండియుఎస్ యూనియన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
కల్పించాలి, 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 కొనసాగాలి, కొనసాగాలి, కల్పించాలి.
ముందుగా ఇక్కడికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులకి, అలాగే మా ఎండి సోదరులకి, అలాగే మన ఆర్పీ పార్టీ గారికి, అలాగే సిపిఎం సిపిఐ వారికి అందరికీ కూడా నా ధన్యవాదాలండి. నా పేరు మాసారం విశ్వనాథ్, నేను నెల్లూరు జిల్లా ఎండియూ ఆపరేటర్ అసోసియేషన్ అధ్యక్షునండి. అలాగే ఈరోజు అందరం కూడా ఈరోజు రోడ్డు ఎక్కడం జరిగిందండి. ఇందులో భాగంగా మాకు 2021 గత ప్రభుత్వం అయినట్టు వైసీపీ ప్రభుత్వం 2021లో ఫిబ్రవరి నెలలో మాకు 9,260 బండ్లు ముద్రా లోన్ కింద ఇవ్వడం జరిగిందండి. ఆ రోజు నుంచి కూడా మేము ఈరోజు వ్యవస్థలో కొనసాగుతూ ఉన్నాము. ఆ రోజు వైసీపీ ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ రోజు మాకు 72 నెలల పాటు అగ్రిమెంటు తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా ఇప్పుడు ఉన్నటువంటి 11 నెలల్లో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో మొన్న 20వ తేదీ రోజు మాకు ఒకే ఏకపక్షంగా మమ్మల్ని ఎండి వ్యవస్థలందరూ కూడా తొలగిస్తున్నామని చెప్పి ఒక ఏ ఇంటిమేషన్ లేకుండా తెలపడం జరిగింది. ఇందులో భాగంగా ప్రతి ఒక్క ఎండి ఆపరేటర్ కూడా ఈరోజు రోడ్లు పడిపడే పరిస్థితి, అలాగే రోడ్డు మీద తీసుకొచ్చేసేసారండి. ఈరోజు పేదల ప్రభుత్వం, పేదల ప్రభుత్వం అని కూటమి ప్రభుత్వం జరుగుతుంది. కాకపోతే ఈ రోజు కూడా ఈ పేదలందరినీ కూడా ఈ రోజు అందరూ రోడ్డు మీదకి తీసుకుని రావడం జరిగిందండి. ఇందులో భాగంగా ఈ ప్రభుత్వం ఏదైతే కూటమి ప్రభుత్వం ఉందో 20 లక్షల ఉద్యోగాలు ఇస్తారని చెప్పి చెప్తా ఉన్నారు. ఆ 20 లక్షల ఉద్యోగాలు పోయి ఎటు పోయాయో ఏమో తెలియదు, కానీ ఉన్న వ్యవస్థను కాపాడుకోవడం పోయి ఆ వ్యవస్థలో ఉన్నటువంటి ఎండి ఆపరేటర్లందరూ కూడా రోడ్డు మీద పడేయడం జరిగిందండి. ఈ రోజు మాకు బండ్లు ఇప్పించినప్పుడు 2021లో కరోనా టైంలో ఉండిందండి. ఆ రోజు కూడా మేమందరం ఎండి ఆపరేటర్లందరూ కూడా రెడ్ జోన్లో ఉండి మా కుటుంబాలందరూ కూడా వదులుకొని రోడ్డు మీదకి వచ్చి పనిచేయడం జరిగిందండి. అట్లాంటి వ్యవస్థను ఈ రోజు మీరు రోడ్డు మీద పడేయడం జరిగింది. ఇంకో విషయం ఏంటంటే దీనిలో అందరూ కూడా గమనించాలి, మేమందరం కూడా లాస్ట్ ఇయర్ సంబంధించి 4 జిల్లాల పాటు 1500 వెహికల్స్ అన్నీ కూడా మన వరదల కార్యక్రమాల్లో ఉపయోగించుకొని ఈరోజు దానికి సంబంధించిన ఒక్క రూపాయి కూడా మాకు ఇవ్వకుండా, అదేవిధంగా ఐసీడీఎస్ కానీ ఎండిఎంకి సంబంధించి మేమందరం కూడా 2 సంవత్సరాల కాలంగా అందరికీ స్కూళ్ళకి అన్నిటికీ తోలిన దానికి మాకు ఒక్క రూపాయి కూడా కమిషన్ గిమిషన్ అనేది ఏమి ఇవ్వలేదండి. ఇందులో భాగంగా ఈరోజు నాదెండ్ల మనోహర్ గారు మాకేదో ఉచితంగా ఈ బండ్లని ఇచ్చేస్తున్నామని చెప్పి చెప్పడం జరిగింది. ఏమో సార్, మీరు ఒక్కసారి ఆలోచించండి సార్, మాకు ఈ బండ్లన్నీ కూడా ముద్రా లోన్ల కింద ఇచ్చారు సార్. దాంట్లో భాగంగా మేమందరం కూడా 10% సబ్సిడీ కింద 72,000 రూపాయల దాకా బ్యాంకుకి కార్పొరేషన్కి ఇచ్చేసాం సార్. అందులో భాగంగా ప్రతి నెల మాకు 21,000 జీతం అన్నారు సార్. దాంట్లో మాకు వచ్చేది 18,000 రూపాయలు సార్. దాంట్లో 3,000 రూపాయలు మాకు ఏదైతే బండ్లు ఇచ్చారో దానికి నెల నెల ఈఎంఐ కింద చెల్లింపులు జరుగుతూ ఉన్నాయి. ఈ రోజు మాకేందో కూటమి ప్రభుత్వం ఊరికనే ఇచ్చేస్తామని చెప్పి ప్రజల్లో కూడా ఒక అపోహ వచ్చింది సార్. ఇవన్నీ మా సొంత బండ్లు సార్, ఇవన్నీ కూడా మా పేర్ల మీద ఉన్నాయి. ఈ రోజు ప్రభుత్వం మా మీద ఈ 72 నెలలు అగ్రిమెంట్ తీసుకో ఉండగానే మాకు ఇంకా 18 నెలలు ఇంకా టైం ఉండగానే మమ్మల్ని అందరూ కూడా ఈ రోజు రోడ్డు మీద తీసుకొచ్చారు సార్. ఇది దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించి మాకు న్యాయం చేస్తారని కోరుకుంటూ మళ్ళీ విధులోకి తీసుకోవాలి. మేమందరం కూడా మా కుటుంబాలతో ఈ రోజు అందరూ రోడ్డు మీద పడిపోయాం. రేపు అనే రోజు ఖచ్చితంగా ఈ వ్యవస్థను కొనసాగించకపోతే మా కుటుంబాలతో పాటు మేమందరం కూడా పెద్ద ఎత్తున కలెక్టరేట్ ఎదురుగా నిరసన చేస్తామని చెప్పి ప్రతి ఒక్కరికి తెలియపరుచుకుంటున్నాను. కొనసాగించాలి, కొనసాగించాలి.
జిల్లా ఎండి ఆపరేటర్ నేను. ముఖ్యంగా ఈరోజు ధర్నా చేయడానికి కారణం ఏంటంటే రాష్ట్రం మొత్తం ధర్నా చేస్తుంది. ఎందువల్లంటే మాకు 9200 బళ్ళు ఇచ్చారు. అదేవిధంగా హెల్పర్లు కూడా 9200 మంది ఉన్నారు. దాదాపు 18,500 మంది దీని మీద బతుకుతున్నాము. మా కుటుంబాలు రోడ్లో పడ్డాయి. ఈ ఎండి వ్యవస్థ వచ్చినప్పుడు కరోనా కష్టకాలంలో గత ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏదో పేదలు కదా అని ఇచ్చారు, చేసుకుంటారు లేదో పని చేసుకుని బతుకుతారని. మాకేం 50,000, 60,000, 70,000 జీతాలు కాదు, మాకు వచ్చేది కేవలం 18,000 రూపాయలు. అంటే 21,000 గవర్నమెంట్ వైట్గా ఇస్తుంటే దాంట్లో 3,000 రూపాయలు లోన్గా కట్టేస్తుంది. 18,000 రూపాయలు మా చేతికి వస్తాయి. ఆ 18,000లో మేము హెల్పర్కి ఇచ్చుకోవాలి. మా కష్టాలు మాకుండాయి. హెల్పర్కి 10,000 రూపాయల దాకా ఖర్చు అవుతుంది, పెట్రోల్ ఖర్చు అవుతుంది, అన్ని ఖర్చులు పోగా మాకు మిగిలేది కేవలం 6,000 రూపాయలే. దాదాపు 4.5 సంవత్సరం 6,000 కోసం మేము పనిచేసాము. మా బాధ ఏంటంటే మా 6,000 కోసం చేసామా 10,000 కోసం చేసామా కాదు, మాకు గౌరవంగా మా గౌరవంగా మాకు ప్రజల్లో ఒక విలువ ఉంటుందని దానికోసం చేసాము. ఏదో బండి ఇచ్చేస్తాము, మీ బండి మీకు ఇచ్చేస్తాము, మీరే చేసుకో. ఆ బండి ఏం చేసుకోవాలి సార్? పెట్రోల్ బళ్ళు మైలేజ్ రావు, కనీసం ఒక ఎన్ఓసి లెటర్ కూడా ఇవ్వలేదు మాకు. అర్ధరాత్రి క్యాబినెట్ మీటింగ్ తీర్మానం చేసి మా బళ్ళు మా రోడ్లో వేసారు. ఆ బళ్ళు తీసుకెళ్ళి మేము యాడ్ చేసుకోవాలా, ఏం పని చేసుకోవాలా? అది కూడా మీరే చెప్పాలి కదా సార్. నాదెండ్ల మనోహర్ గారు మీరే చెప్పాలి కదా, అది కూడా మీరే చెప్పాలి కదా, ఏం చేసుకుని బతకాలనేది. బళ్ళు ఇచ్చేసాం, బళ్ళు ఎందుకు ఇచ్చారు? అది ముద్రా లోన్ కింద సెంట్రల్ గవర్నమెంట్ ఊరికి ఇచ్చిన బళ్ళి. దానికి ప్రతి నెల 3,000 కడతా ఉన్నాం. 10% డబ్బులు కట్టాం. మా సోదరు చెప్పినట్టు, మా విశ్వాస్ చెప్పినట్టు 10% 70,000 రూపాయలు డబ్బులు కట్టాం. అన్నీ మేము కష్టకాలంలో మేము కట్టుకుంటా చేసుకుంటా మా బాధలు మేము పడతా ఉంటే మా పొట్ట కొట్టాల్సిన అవసరం ఏముంది? మేమేమన్నా ప్రభుత్వం పని చేయమన్నామా? 2 సంవత్సరాల నుంచి ఐసిడిఎస్ బియ్యం కానీ అంగన్వాడీ స్కూళ్ళ బియ్యం కానీ అన్ని తోలుతున్న ఒక్క రూపాయి అడగల. మన రూరల్ డిటీ సార్ మీటింగ్ పెట్టి అడిగారు, ఏమయ్యా మీకైనా న్యాయం జరుగుతుందంటే, లేదు సార్ మాకు ఐసిడిఎస్కి ఎండిఎండి బియ్యానికి ఒక్క రూపాయి రావట్లేదు, ఊరికనే చేస్తున్నారు 2 సంవత్సరాల నుంచి ఇస్తాం ఇస్తాం అంటున్నారు. అంటే దాన్ని కూడా మాట్లాడతామయ్యా డిఎస్ ఆఫీసులో అన్నారు. కానీ ఇంతవరకు